మీ ప్రాబ్లం ఎలా ఉండేది మీ తోటలో?
మా తోటలో మొత్తం నల్లి మొత్తం అటాక్ అయ్యి మొత్తం ఆకులు లేకుండా మొత్తం మాడిపోయినాయి స్వామి.
అంటే ఏమైంది? నల్లులు తిన్నాయా?
నల్లులు తిని పోయిందనుకున్న స్వామి, పోయిందనుకున్న తోట మీ వల్ల తిరిగి వచ్చింది స్వామి.
అంటే ఎలా ఎలా వచ్చింది మన వల్ల అంటే?
ఈ ఈ మన నెక్సాన్ మందు వల్ల, ఇది కొట్టడం వల్ల నాకు ఇది కొట్టడం వల్ల వదిలిపెట్టిన ఆల్రెడీ
ఒకసారి ఇటు చెప్పండి బాటిల్.
వదిలిపెట్టిన తోటని నీ వల్ల మాకు కొద్దిగా నమ్మకం అనేది వచ్చింది.
మంచిగా ఉంది ఇప్పుడు.
గ్రోతింగ్ గానీ, క్రాప్ సెట్టింగ్ గానీ, నల్లులు గానీ మొత్తం కవర్ పై మొత్తం మంచిగా వచ్చింది స్వామి.
ఓకే,
పోయిందనుకున్న తోట మీ వల్ల బాగుంది స్వామి.
బాగుంది. అంటే నేను చెప్పుడే కొట్టాలి రిజల్ట్ ఉందని మీకు ఎలా అనిపించింది ముందు?
ఎందుకంటే స్వామి మీరు పత్తి మార్కెట్ పత్తి ధరలు చెప్తారు, మిర్చి మార్కెట్ ధరలు చెప్తారు. ప్రతి రైతు ప్రతి ఫార్మర్ దగ్గర తిరిగి ఏ మందు కొడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఉదయం లేస్తే సాయంత్రం వరకు ప్రతి రైతు కాడికి తిరుగుతారు. మీరు మీరు ఏ మందు స్ప్రే చేస్తారో కూడా మీకు అటు ఇటు కాకుండా మంచి మీ చేనులో ఉండి కూడా మీరు చెప్తారు.
చెప్తాము. ఓకే
ఎందుకంటే మీరు బ్రాండ్ కాబట్టి మిమ్మల్ని మీ మీ వీడియోలు ఫాలో అయ్యి మీ మందులు కొడుతున్నాం, మీకు ఫాలో అయ్యి మీ మీద నమ్మకంతో.
ఓకే, చెప్పండి స్వామి.
ఎవరికి తెలుసు స్వామి, ఎక్కడో కర్ణాటక సీడు గురించి తెలి ఆర్ఎండి గురించి తెలిసింది. మీరు పోయి అక్కడ కనుక్కుంటేనే కండి మీకు తెలిసింది మాకు.
అవునవును.
అందుకనేగా మీరు ఈ సీడ్ వేసుకుని ఇప్పుడు మంచిగా హ్యాపీగా ఉంటున్నా.
Okay, thank you. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి, నా పేరు సురేష్ స్వామి.
ఏ ఊరు?
మా దారేడు ఇక్కడ మంచుకొండ విలేజ్ లో కౌలుకి చేంజ్ చేస్తున్నా స్వామి.
ఇక్కడ చేసుకుంటారు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు?
ఒక మూడు ఎకరాలు సాగు చేస్తున్నా స్వామి.
మూడు ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు. ఓకే, మీ పేరు సురేష్ కదా?
సురేష్.
ఇక్కడ మంచుకుంట చేస్తున్నారు.
మంచుకొండలో మూడు ఎకరాలు చేశాను స్వామి.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు? మూడు ఎకరాలు. ఓకే, ముందుగా మీరు ఏ వెరైటీని ఎంచుకోవడం జరిగింది?
ఈ మేఘన వాళ్ళది జానకి వన్ వన్ నైన్ స్వామి.
మేఘన సీడ్స్ వారి జానకి వన్ నైన్.
జానకి వన్ వన్
ఒకసారి చెట్లు చూపించారా, కాయలు ఎలా పడ్డవి ఏందనేది తెలుసుకుందాము. ఒకసారి ఈ ఫ్రూటింగ్ చూడండి స్వామి. ఎక్కడ చూసినా కానీ అట్లాగే అట్లాగే ఎక్కడ చూసినా కానీ ఈ మేఘన సీడ్ వారి జానకి వన్ నైన్ అనేది ఇలాగే గనుపులు ఎలా కాస్తున్నాయి స్వామి మీ అంచనాగా?
బాగానే ఉంది స్వామి, నెంబర్ వన్ ఉంది. సన్న చిన్న సన్న కనుపుతో మంచిగా ఉంది స్వామి.
కాయలు సన్నగా ఉన్నాయా లావు ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి స్వామి, సన్నగానే ఉన్నాయి.
మంచిగా. గనుపులు దగ్గర దగ్గర ఎలా కాస్తున్నాయి?
దగ్గర దగ్గర కనుపులు మంచిగా ఉన్నాయి స్వామి.
బాగానే కాస్తున్నాయి.
సీడ్ మంచిగా ఉంది స్వామి.
మంచిగా ఉందా? ఓకే, ఇప్పుడు మీరు వేసి ఎన్ని రోజులు అవుతా ఉంది దీన్ని?
ఇది వంద రోజులు దాటింది స్వామి.
వంద రోజులు దాటిందా? వంద రోజులు దాటింది. మీకు ఈ వెరైటీ ఎలా తెలుసు స్వామి?
మీరు చెప్పటే మీ మీకే ఫాలో అవుతా స్వామి.
మన వీడియోలో ఫాలో అవుతా ఉన్నారా?
మీ వీడియోలో మందు కానీ సీడ్ కానీ మీరు చెప్పినట్టే తీసుకొచ్చి వేసాం స్వామి ఈ సీడు.
మరి దిగుబడి ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
ఒక ఇరవై వరకు వస్తుంది అనుకుంటున్నా స్వామి ఇప్పుడు మట్టికి అయితే.
ఇరవై క్వింటాలు.
ఇరవై క్వింటాల్ చొప్పున అయితే వస్తుంది అనుకుంటా. ఫ్యూచర్ లో అయితే చెప్పలేను, నల్లీలు అటాక్ అవుతున్నాయి కాబట్టి.
నల్లులు అవుతుంది. మీ దాంట్లో అయిందా
ఆ నల్లి ఫుల్గా అటాక్ అయింది స్వామి. అయితే అసలు వదిలేసే పని, తోటను వదిలేసే పని.
తోటని? ఓకే, ఇప్పుడు నీట్గానే ఉంది కదా.
మీ మీ వీడియోలు ఫాలో అయ్యి ఈ నెక్సాన్ అనే మందు, నెక్సాన్ అనే మందు మీరు మీరు చెప్పబట్టే ఇది తీసుకొచ్చి కొట్టాను స్వామి.
నెక్సాన్ అనే మందు ఏదో ఒకసారి బాటిల్ చూపించరా
నెక్సాన్ అనేది
ఒకసారి నాకే. నెక్సాన్ అనేది ఎలా తెలుసు మీకు? ఇది అగ్రిషైన్ వారి నెక్సాన్.
మీరు మీరు మీ వీడియోలు ఫాలో అవుతా మీరు చెప్పబట్టి ఇది తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే,
మంచిగా లేతగా వచ్చేస్తుంది, మొత్తం ఏం లేదు స్వామి, మొత్తం తినేసి మొత్తం ముందుగా అయిపోయింది తోట మొత్తం.
ఆల్రెడీ కొంచెం ముడత అటాక్ ఉంది కదా లైట్ గా, అంటే అంతకుముందు బాగా తిన్నదా?
అంటే అంత ముందు అసలు ఆకులే లేవు స్వామి, మొత్తం ఎగురు మొత్తం మొత్తం ఎగురులు మొత్తం మాడిపోయినాయి.
ఆకులు కూడా లేవు.
ఇది కొట్టబట్టి లేతగా ఎగురు వచ్చి మంచిగా ఉంది స్వామి ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు లేతగా ఇప్పుడు అది కొట్టిన తర్వాతే వచ్చిందా ఇగురు?
ఇది కొట్టిన తర్వాత వచ్చింది స్వామి ఇది.
ఇది నెక్సాన్ కొట్టిన తర్వాత వచ్చింది.
ఐదు రోజులు అవుతుంది ఇది కొట్టి.
ఓకే. సో మరి ఇది వాడాలని మీకు ఎలా అనిపించింది?
మీరు అంతకుముందు చాలా ఊర్లు తిరిగి వీడియోలు చేశారు కాబట్టి ఒకసారి తీసుకొచ్చి కొట్టాం, ఒకసారి తీసుకొచ్చి కొడదామని తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే.
కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్ నెంబర్ వన్ మందు తీసుకొచ్చి మాకు ఒక దేవుడి లెక్కన ఈ ప్రాబ్లంని సాల్వ్ చేశారు స్వామి.
ఇప్పుడు మనం చెప్పిన వెరైటీలు, మనం చెప్పిన మందులు స్ప్రే చేస్తారా?
మీరు చెప్పిన వెరైటీలే ఫాలో అవుతా, మీరు చెప్పిన మందులే కొడతాను ఇప్పుడు వరకు.
మరి మీకు ఇది కొడితే వస్తుందని కాన్ఫిడెంట్ గా ఎలా తెలుసు?
ఎన్నో మందులు కొట్టాను స్వామి. ఎక్స్
చెప్పండి స్వామి, ఎలా అనిపించింది మీకు?
ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే.
అయినా అంత పనితనం అనేది అనిపించలే నాకు. ఏదో మీ మీద నమ్మకంతో ఒకసారి తీసుకొచ్చి కొడదామని పోతే ఒక వెయ్యి పదిహేను వందలు పోతుందని అనుకుని మీ మీద నమ్మకంతో తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే. ఓకే,
కానీ రిజల్ట్ బాగుంది స్వామి.
బాగుంది.
ఆల్రెడీ దీన్ని కొట్టకు ఒక ఎకరం వదిలేసా ఆల్రెడీ. కానీ ఒక ఎకరం ఒక ఎకరానికి కొట్టలే దీనికి, ఆల్రెడీ దానికి వదిలేసా.
వదిలేసావా? దేనికి వదిలేసావు? ఆహా,
కానీ ఇది దీన్ని కొట్టిన మట్టుగా అయితే నెంబర్ వన్ ఉంది స్వామి. నెంబర్ One result ప్రతి రైతు కొట్టవచ్చు దీనికి.
బాగుంది. okay ఓకే.
ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి తీసుకొచ్చి కొట్టా.
మరి ఉన్న సిచ్యువేషన్ కి ఆ రేట్లకి మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ టైంలో?
ఇప్పుడు ఉన్న రేట్ల కంటే స్వామి ఇప్పుడు అక్కడ చూస్తే రేట్లు లేవు. ఇన్ని పెద్ద పెద్ద మందులు కొట్టాం. కానీ ఈ కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు తీసుకొచ్చి మాకు అయ్యప్ప రూపంలో మీరు దేవుళ్ళ లెక్కన వచ్చి కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు తీసుకొచ్చి ఇచ్చారు స్వామి.
తీసుకొచ్చి ఇచ్చారు.
కానీ నెంబర్ వన్ స్వామి, number one result, number one మంది ఇది.
ఓకే, మీకైతే రిజల్ట్ బాగుంది, బాగుందండి. ఓకే,
ఎన్నో ఐదు ఐదు వేలు పెట్టి తీసుకొచ్చి కొట్టాను, కానీ నాకు అంత హ్యాపీ అనిపించలే.
అనిపించలేదు
కానీ ఈ మందు తీసుకొచ్చి కొట్టా, నాకు కొంచెం హ్యాపీగా ఉంది స్వామి. ఇప్పుడు హ్యాపీగా ఉంది, బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది.
హ్యాపీగా, ఇప్పుడు పర్వాలేదు. మీరు ఒక కౌలు రైతు కదా?
నేను కూడా ఒక కౌలు రైతుని స్వామి.
ఓకే.
ప్రతి ఒక్క రైతులు ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టి పెద్ద అప్పుల పాలు కాకుండా ఈ మందు తీసుకొచ్చి కొడితే నెంబర్ వన్ రిజల్ట్ స్వామి ఇది.
ఓకే.
ఇక ఇది కొట్టిన తర్వాత మీకైతే మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చింది స్వామి.
ఓకే
రైతులు ఒక్కొక్కడు పది ఎకరాలు పదిహేను ఎకరాలు వేసారు. అంత నమ్మకం లేకపోతే తీసుకొచ్చి ఒక రెండు ఎకరాలకి కొట్టి చూడండి.
ఓకే
ఎందుకు చెప్తున్నానంటే దీని పనితనం ఉంది, రిజల్ట్ ఉంది.
ఉంది.
ఏదో ఆ అకిరాన్ వాడాను స్వామి, అకిరాన్ నెంబర్ వన్ రిజల్ట్ ఉంది.
మీరు అకిరాన్ వాడారా? ఓకే.
ఏంటంటే స్వామి నమ్మకంతో స్వామి మంచి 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 మందులు చెప్తారు కాబట్టి.
చెప్పండి స్వామి, మీకు ఎలా అనిపిస్తుంది మరి మేము చెప్పే వీడియోలో అది?
ఇప్పుడు మీరు చెప్పే వీడియోలు అంటే స్వామి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మీ వీడియోలో చూస్తాం.
ఓకే.
ఏంటంటే కొత్త కొత్త ఏమైనా వచ్చినాయా, కొత్త మందులు ఏమైనా కొట్టాలా అని అనిపించి మీ వీడియోలో చూస్తూ ఉంటాం. మీరు చెప్పే మందు ఎమ్మటే పోయి తీసుకొచ్చి కొట్టాము మేము.
ఓకే.
ఏంటంటే మీ మీద నమ్మకం, ఈ సీడ్ అయినా మందైనా ఏదైనా మీ మీద నమ్మకంతో ఫాలో అవుతున్నాం.
ఓకే,
కొద్ది పర్వాలేదు స్వామి, మాకు ఫాలో అవుతున్నాం.
బాగుంది. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు వడినేస్ అగ్రికల్చర్ ఛానల్. ఈరోజు ఒక కౌలు రైతు, భూమి ఏమో ఇక్కడ అంటే ఉండేదేమో ఆయన ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ వచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మొత్తం తోట అంతా కూడా ఒకసారి వీడియో చూడండి స్వామి, మీకే తెలుస్తుంది. మొత్తం తోట అంతా కూడా నల్లుల వలన మాడిపోయి ఆగమైన తోట. ఇలా ఎగురొస్తుంది, ఇలా మందు పనిచేస్తుంది అని ఎప్పుడు అనుకోలేదు. చివరికి ఆయన ఇక నాకు చేత కాదు అనుకున్న సమయంలో ఒక ఎకరానికి ఆ రైతు ఆ మందు కూడా కొట్టలే. ఈయన వేసింది మూడు ఎకరాలు, రెండు ఎకరాలకి స్ప్రే చేశారు. మరి ఇలా నీట్గా ఎలా వచ్చింది, అలాగే రావడానికి కారణాలు ఏందో రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. సో నమస్తే స్వామి, మీ పేరు, ఏ ఊరిది,
నమస్తే స్వామి, నా పేరు సురేష్ స్వామి. మా ఇక్కడ మంచుకొండ స్వామి, మా దారేడు మా దారేడు
మీరుండే మీరు మీది దారేడు. సో ఎంత దూరం ఉంటుంది మీ ఇంటి దగ్గర నుంచి? ఇది ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
ఒక ఇరవై కిలోమీటర్ ఉంటుంది స్వామి.
ఓకే, ముందుగా మీరు ఎంచుకున్న వెరైటీ
మేఘనా వాళ్ళైతే జానకి వన్ వన్
మేఘనా సీడ్ వారి జానకి వన్ నైన్ అనే వెరైటీ వేసుకున్నారు. మీ తోటలో మేజర్ గా ఏం ప్రాబ్లం ఉండేది?
ఈ నల్లి స్వామి, నల్లి వచ్చి మొత్తం కొసలు మొత్తం మాడిపోయి మొత్తం ఆకులు లేకుండా మొత్తం ఆగమైంది స్వామి.
మొత్తం నిప్పు పెట్టినట్టు తినేసిందా, మొత్తం ఇట్లా పడవాకరంలోకి వచ్చింది. మరి ఇప్పుడు చూస్తే నీట్గా ఉంది కదా.
మొత్తం పడ నెక్సాన్ కొట్టాను స్వామి.
నెక్సాన్ అనే మందును వాడారు. ఈ నెక్సాన్ అనే మందు మీకెలా తెలుసు?
ఆ నెక్సాన్ అనే మీరు చెప్పబట్టే మీరు చెప్తేనే తీసుకొచ్చి వాడాం స్వామి.
వాడారు. వాడి ఎన్ని రోజులు అవుతా ఉంది ఇప్పటి వరకు?
ఐదు రోజులు అవుతుంది స్వామి.
ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల్లో ఇంత చిగుళ్ళు వచ్చినా
ఇంత చిగురు మంచిగా వచ్చింది స్వామి, నీట్గా.
నీట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చే చిగుళ్ళు కూడా ఏదో ఒకసారి ఆ బాడీని చూపించండి. అయితే మీరు స్ప్రే చేశారు, దీని మీద ఉన్న నల్లులు అన్ని కంట్రోల్ అయినా?
అన్ని కంట్రోల్ అయినాయి స్వామి.
ఓకే, నెక్సాన్ అనే మందును అయితే మీరు స్ప్రే చేయడం జరిగింది. సో మీరు ఈ నెక్సాన్ అనే మందుని వాడారు. దీంట్లో ఏం కలుపుకున్నారు కాంబినేషన్ గా?
జానీ కలుపుకున్నా స్వామి. మీరు జంపు కలుపుకోమన్నారు లేకని నా ఇంట్లో జానీ ఉందని అది కలుపుకున్నా స్వామి.
జాని జానీ గారిది కలుపుకున్నారు. ఓకే, ఏమేం పోయినవి దీంతో?
ఈ ఎర్ర నల్లి, పిండి నల్లి, పూతలో నల్లి, ఈ మొత్తం ఈ మొత్తం కోసలు మొత్తం మాడిపోయింది కాబట్టి ఇప్పుడు ఎగురు కూడా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది, ముడత పోయింది, ఆ ముడతలు పోయినాయి, నల్లులు పోయినాయి.
నీట్గా వచ్చింది ఎగురు, ముడతలు పోయినాయా? నల్లులు కూడా పోయినాయి.
ఆ చూసుకోవచ్చు స్వామి, ఎవరైనా ఏ రైతు అయినా ఏ రైతుకి డౌట్ ఉన్నా వచ్చి తోట చూసుకోవచ్చు.
మీ పక్క పొలం ఎలా ఉన్నాయి?
పక్క పొలాలు మొత్తం మాడిపోయినాయి, చిగుర్లు మొత్తం మాడిపోయి నల్లులతో మరి ఘోరంగా ఉన్నాయి స్వామి.
మరి
నేను కొట్టడానికి కత్తు మందు తీసుకొచ్చి చెప్పారు కాబట్టి తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే,
ఈ రెండు ఎకరాలకి కొట్టాను, ఆ ఎకరానికి కొట్టలే ఇంకా. దాన్ని జానీను ఇది కలిపి కొట్టాను స్వామి.
జానియాను ఇది కలిపి కొట్టారు, ఇది కలిపి కొట్టారు. ఇది ఈ టైంలో మీకు ఎలా వర్క్ చేసింది?
ఇది నెంబర్ వన్ వరకు చేసింది స్వామి, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. ఓకే,
మంచి లేతగా ఈ ముదిరి తోట కూడా మంచి లేతగా ఎగురు వచ్చి మంచిగా ఉంది స్వామి.
ఎగురైతే వచ్చింది కదా, కింద ముడతలు పోయినాయా?
ఆ ముడతలు పోయినాయి, నల్లులు పోయినాయి, మంచిగా ఎగురు వచ్చింది.
ఓకే,
రెండో స్టెప్.
నీట్గా వచ్చింది. రెండో స్టెప్ కూడా వచ్చింది మీకు దీంతో. సో రైతు సోదరులకు నేను ఇది మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది రైతులు నెక్సాన్ స్ప్రే చేశారు. నేను మా తోటలో స్ప్రే చేసే వీడియో కూడా పెట్టాను స్వామి. ఈ టైంలో నల్లులు అటాక్ ఉన్నవి, కొసలు మాడిపోతా ఉన్నవి, గ్రోతింగ్ లేదు. దీనితో ఏమేమి వస్తుందంటే ఎర్ర నల్లి పోతవి, పసుపు కలర్ నల్లి పోతవి. ఇలా మొత్తం ఆకు వెనకాల గోధుమ కలర్ వచ్చేసి మొత్తం కలర్ చేంజ్ అయ్యి ముడతలు ఎక్కువ వస్తది కదా, దాన్ని కంట్రోల్ చేసి అదే విధంగా జానీ ఎందుకు కలుపుకున్నాడంటే పూతలో పురుగుకి ఆ స్వామి జానీ కలుపుకున్నాడు, పిప్రోనీలు. సో నేను జంపు కొట్టా, స్వామి గాడా కెమికల్ జానీ కొట్టుకున్నారు. పోలీస్ కూడా కొట్టుకోవచ్చు, లేదా గాడా వాళ్ళది క్వాంటిటీస్ అయినా కొట్టుకోవచ్చు. సో పిప్రోనిల్ ఉన్నది ఏదైనా వాడుకోవచ్చు, లేదా మైత్రి లేదా రోగారానటి కూడా ఇందులో కలిపి వాడుకోవచ్చు. దీంతో రెండు ముడతలు పోయి గ్రోత్ వస్తది. అలాగే పూతలో పురుగులు అండ్ మనకు తామర పురుగులు, అలాగే ఎర్ర నల్లి, పసుపు కలర్ నల్లి, ఎల్లో కలర్ నల్లి అయితే దీంతో పోతుంది. చాలా మంది రైతులు వాడారు.